Rajahmundry Visakhapatnam జాతీయ రహదారికి సంబంధించి ముందస్తుగా భలే భలే మామిడి పండ్లు నోరూరిస్తున్నాయి. ఇక పచ్చి మామిడికాయలే ఇంకా మార్కెట్లోకి పూర్తి స్థాయిలో రాలేని పరిస్థితులు నెలకొన్నాయి. అయితే గత ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా ఈ కాకినాడ జిల్లాకు సంబంధించి జాతీయ రహదారిపై ముందస్తుగా అనేక రకాల మామిడి పండ్లు సందడి చేస్తూ ఉన్నాయి. అంటే మార్కెట్ ప్రాంతాల్లోకి రాకుండానే జాతీయ రహదారిపై ప్రతి ఏడాది కూడా అధిక సంఖ్యలో ఈ రైతులు అంటే ఈ ఏదైతే జాతీయ రహదారి పక్కనే ఉన్న మామిడి తోటలో ఇక్కడే పండించి నేచురల్ మామిడికాయలు అనేవి ఇక్కడ అమ్మకాలు జరుపుతారు. అయితే ఈ ఏడాది అన్నిటికన్నా ముందస్తుగా మామిడి పళ్ళు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాల ముఖ్యంగా బంగిరి పిల్లితో పాటు అనేక రకాల జాతి మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి. అయితే ఈ ఏడాది ముందుగా వచ్చిన నేపథ్యంలో ముఖ్యంగా జాతీయ రహదారిపై ప్రయాణం చేసే అనేక మంది ఇక్కడ మామిడి పళ్ళు కొనుగోలు చేస్తూ ఉంటారు. నిర్వాహకులు ఉన్నారు. ఏంటి ముందస్తుగానే వచ్చేసినట్టు ఈ ఏడాది ఏంటి విషయం?
పోయిన సంవత్సరం కాయలేని అల్లా ఇప్పుడు ఈ సంవత్సరం ముందుగా వచ్చాయి, అంతే తేడా. పోయిన సంవత్సరం కాయలేదు కొన్ని చెట్లు, ఈ సంవత్సరం ముందుగా వచ్చాయి. ఆ చెట్లే కాసి అంతేగా అన్ని తోటలన్నీ కాయలేదు. తోటలన్నీ నష్టపోయి ఉన్నారు రైతులందరూ కూడా. ఎందుకంటే ఎక్కడో చెట్టు కాసింది తప్ప తోటలంతా పంటలు అయితే లేవు.
అయితే ఈ ఏడాది ఎలా ఉంటుంది అంటే గత ఏడాది కన్నా ఈ ఏడాది అన్నా మరి పూతలన్నీ కూడా చెట్లు కలకలాడుతున్నాయి కదా, మరి ఎలా ఉంటుంది ఆశాభావం వ్యక్తం చేయొచ్చా?
పూత అంతా మాడిపోవడమే. అనేక రకాల మందులు వచ్చాయి. ఈ మందులు ఏ బాగుంటాయి, ఆ మందు బాగుంటుంది, ఈ మందు బాగుంటుంది అని అందరినీ బాధ పెడుతున్నారు తప్ప ఈ ఏజెంట్లు ఏ మందు కొట్టినా ఒకటే. ఆ మందులు కొడతాం అనుకోవాలి, పురుగులు పడేస్తున్నాయి తప్ప పురుగులు చత్తలేదు. ఇలాగా రైతులు నష్టపోతున్నారు.
అయితే ఈ నెల కాకపోయినా పోనీ ఏప్రిల్ మేలో బాగుండే అవకాశం ఉందంటారా?
మామిడికాయలు ఏప్రిల్ మేలో ఇంకా లాస్ట్గా వస్తాయి. మామిడికాయలు కూడా ఈ సంవత్సరం బాగా వెనకబడి ఉంటాయి. ఇంకా పూతలు ఉన్నాయంటే దాన్ని బట్టి వెనకబడే ఉంటాయి. మే నెల లాస్ట్గా వస్తాయి ఇంకా. అందుకని కొంత రైతులు అయితే ఇబ్బందిగానే ఉన్నారు. మామిడి తోటలు ఈ సంవత్సరం మామిడికాయలు లేవు.
అంటే ఎలా ఉన్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి ఇప్పుడు రహదారిపై ఉన్న ఈ మామిడి పండ్లు?
ఈ మామిడి పళ్ళు రేట్లు అయితే ఇప్పుడు 10 కాయలు 200, 220 ఇలా నడుస్తుంది. రసాలు కానీ బంగినపల్లి కానీ అంతకంటే దాటి నడవలేదు. పోయిన సంవత్సరం తక్కువ రేటు కొని ఈ సంవత్సరం ఎక్కువ రేటు కొనాలంటే కొనరు కదా పెద్దగా.
అంటే చెట్లు కాయలైనా ఇవి లేకపోతే ఇవన్నా మొగ్గేసిన వాళ్ళు లేకపోతే ఏంటివి?
ముగ్గేసిన అంటే కావు మేము మామూలుగానే వేస్తాం, కావులు వేస్తారు, కొద్దిగా ముగ్గురి ఉంటాయి. ఇంకా చెట్లు కాయలు అంటే మనం ఇంకా పండవు వాస్తవంగా. చెట్లు కాయలు అంటే పండాలంటే మే నెలలో లాస్ట్ పండుతాయి.
ఏదైనా పూర్తి స్థాయిలో మామిడికాయలు రావాలంటే మే దాకా ఆగి ఉండాల్సిందే ఖచ్చితంగా.
చూస్తే తయారు అవ్వాలంటే మే నెల దాటాల, మే నెల దాటితేనే పూస్తుంది మామిడికాయ వస్తుంది ఈ సంవత్సరం.
ఇది మొత్తానికి రైతులు పేర్కొంటుంది. ప్రధానంగా చూసుకుంటే అయితే గత ఏడాదితో పోల్చుకున్న ఈ ఏడాది కూడా లాస్ట్కే పంట వస్తుందని చెప్తున్నారు. అయితే ఏదైతే ముందస్తుగా తోటల్లో ఉన్న కాయలు మాత్రం కొన్ని మొగ్గేసినవి, అదేవిధంగా కొన్ని చెట్ల కాయలు అమ్మకాలు అయితే ప్రారంభించాం. కానీ పూర్తి స్థాయిలో మామిడి సగటు వ్యక్తులు తినాలంటే ఈ ఏడాది కూడా మే దాటాలని రైతులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం అయితే ఈ విశాఖపట్నం కాకినాడ సంబంధించి కానీ రాజమండ్రి ఈ జాతీయ రహదారిపై అయితే మాత్రం ఏదైతే పక్కన తోటలు ఉన్నాయో ఆ ప్రాంతంలో అమ్మకాలు అయితే ప్రారంభించారని చెప్పుకోవచ్చు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.